ఈ రోజు ఏనుగల్లు గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు. వెంటనే రెండు లక్షలు ఉన్న ప్రతి రైతుకు వెంటనే రుణమాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసా పదిహేను కూడా ఇవ్వాలని గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఏనుగల్లు గ్రామ బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొనడం జరిగింది.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఈ రోజు నిర్వహించిన కార్యక్రమం ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మా ఊర్లోకి వచ్చేసి మాది ఏనుగల్లు గ్రామం. ఏనుగల్లు గ్రామంలో ఇక్కడ మాకు రెండు బ్యాంకులు ఉన్నాయి. సొసైటీ బ్యాంక్ ఒకటి ఉంది, ఇంకోటి ఏమో ఏబీజీబీ బ్యాంక్ ఉంది, టీజీబీ బ్యాంకు. ఈ టీజీబీ బ్యాంకులో పదకొండు వందల రుణాలు ఉంటే, రైతు రుణాలు ఉంటే అందులో వచ్చేసి ఏడు వందల రుణాలే అయిపోయినాయి. ఇంకా ఐదు వందల, ఇంకో నాలుగు వందల రుణాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ విధంగానే పద్నాలుగు వందలు సొసైటీ డిసిసి బ్యాంక్లో సొసైటీ దాంట్లో ఏ పద్నాలుగు వందల ఉంటే ఆ పద్నాలుగు వందల ఖాతాలు ఖాతాలలో రుణమాఫీ పద్నాలుగు వందలు ఉంటే ఆ పద్నాలుగు వందలలో ఎనిమిది వందలు అయినాయి, ఇంకా ఆరు వందలు పెండింగ్ ఉన్నాయి. అంటే ఒక్క రెండు మా ఊరు బ్యాంకులలోనే పన్నెండు వందలు పెండింగ్ ఉంటే మిగతా ఊళ్ళలో ఇంకెంతమంది పెండింగ్ ఉంటాయి అని మా అధిష్టానంతో మాట్లాడి మేము ఈ ధర్నా చేయడం జరిగింది, ఈ రాస్తారోకో చేయడం జరిగింది. దీనికి అందరికీ ముందు ఇది ముందు ఇది ఇది కనుక మీరు రెండు లక్షలు రుణమాఫీ విడుదల చేయ బడ్జెట్ విడుదల విడుదల చేయకపోతే ఇది మా ఊరు ఒక ఊరే కాదు, దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఈ విధంగానే జరుగుతుందని అందుకే అందు దానికోసం కోరుకుంటున్నాం. దయచేసి మీరు కంపల్సరీ రుణమాఫీ చేయాల్సిందే, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇవ్వాల్సిందే అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.